పొగలండి పొగలైతే వచ్చేస్తుంది. ఎగ్గు దమ్ అనమాట, పర్ఫెక్ట్గా కుక్ అయింది. రైస్ని చూడండి కొట్టుకునేస్తుంది. ఇంకా చూడండి నోరు ఎలా అంటుంది. హాయ్ టు ఎవ్రీవన్, మరొక రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఆ రెసిపీ ఏంటంటే ఎగ్ బిర్యానీ అండి. ఎగ్ బిర్యానీ అయితే చేయలేదన్నమాట మన ఛానల్లో. సో ఎగ్ బిర్యానీ అయితే చేద్దాం అన్నట్టుగా నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, బట్ అది అవ్వలేదు. ఈ రోజు చేద్దాం అన్నట్టుగా అయితే అనుకుంటున్నాను. నేనైతే ఎగ్ బిర్యానీ అయితే చేస్తాను. సరే, వీడియో అయితే చూస్తూ ఉండండి ఎగ్ బిర్యానీ ఏ విధంగా చేస్తా అన్నది. ఇవిగోనండి ఎగ్స్ అయితే. ముందుగా అయితే ఎగ్స్ అయితే తీసుకుంటున్నా, దీంట్లో పెట్టేసుకుంటున్నా. వాటర్ అయితే పోసుకుందాం. ముందుగా అయితే గ్యాస్ అయితే ఆన్ చేసుకుందాం. ఎగ్స్ అయితే ఉడకబెట్టుకుందాం. సో వేసేసాను. ఇప్పుడైతే రైస్ ఉన్నాయి కదా, రైస్ కూడా నానబెట్టుకుందాం. సో ఇవి రైస్ అన్నమాట, బాస్మతి రైస్. బాస్మతి రైస్ అన్నమాట. 2.5 కప్స్ అయితే పెట్టుకున్నాను, పోసుకున్నాను రైస్. సో వాటర్ పోసుకుని నానబెట్టుకుందాం. సో వాటర్ అయితే పోసుకున్నాను. ఇవి నానే లోపు అయితే మనం అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా అయితే కట్ చేసుకుందాం. ఎగ్స్ అయితే బాయిల్ అవుతున్నాయి. దీంట్లో అయితే రైస్ అయితే నానబెట్టుకున్నాం కదా, ఎగ్స్ అయితే బాయిల్ అవుతున్నా, ఇంకా బాయిల్ అవ్వాలి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి చేసుకుందాం. వెల్లుల్లి, అల్లం, అలాగే పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుందాం. మిక్సీ పట్టేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. అలాగే టమాటా కూడా పెట్టుకొని పేస్ట్ చేసుకుందాం. మిర్చి కొన్ని, మిర్చి, టమాటా.
ఎగ్స్ అయితే ఉడికిపోయాయి, పక్కకు తీసేసుకుందాం. పెంకులు అయితే తీసుకుందాం. ఎగ్స్కి అయితే ఘాట్లు పెట్టుకుందాం. ఓకే, ఇప్పుడైతే కొంచెం పసుపు, కారం, ఉప్పు, గ్యాస్ అయితే ఆన్ చేసుకుందాం. అని రైస్ ఉడికించుకోవడానికి అయితే ఎసరు అయితే పెట్టుకున్నాను. బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అనమాట, హోల్ ఇంగ్రీడియంట్స్ ఇవి అయితే వేసుకుంటున్నాం. అలాగే సాజీరా, ఇది సాజీరా వేసుకుంటున్నాం. అలాగే కొంచెం ఆయిల్. ఆయిల్ ఎందుకు వేస్తారో తెలుసు కదండి, రైస్ కొంచెం పొడి పొడిగా ఉడకడానికి అనమాట. పుదీనా కొంచెం, కొత్తిమీర, ఇది కొత్తిమీర కొంచెం, పచ్చిమిర్చి కొన్ని, పచ్చిమిర్చి కొన్ని, ఉప్పు అండి. ఉప్పు కొంచెం. బిర్యానీకి కావలసిన ఫ్రైడ్ ఆనియన్స్ అనమాట, అవి అయితే ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవడానికి అయితే పెట్టుకున్నాను అనమాట. ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ అయితే హీటెక్కింది, ఆనియన్స్ అయితే వేసుకుందాం.
ఇక్కడైతే ఎసరు వచ్చేసిందండి. నానబెట్టుకున్నాం కదా బిర్యానీ రైస్, బాస్మతి రైస్, ఇవైతే వేసుకుందాం. ఈ రైస్ని అయితే మనం ఒక 70-80% అయితే ఉడకనిద్దాం. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి, పక్కకి తీసేసుకుందాం ఆనియన్స్. అటు సైడ్ అయితే బిర్యానీ రైస్ ఉడుకుతూనే ఉంది. దీన్ని అయితే కొంచెం అయితే ఫ్రిడ్జ్లో పెడతామండి. ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం పొడి పొడిలా ఆడుతుంది అనమాట. ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. రైస్ అయితే ఉడికింది, పక్కకు తీసేసుకుందాం. ఈ బౌల్లోకి అయితే తీసుకుందాం రైస్. గ్యాస్ అయితే ముట్టించుకుందాం. ఇందాక ఆనియన్స్ ఫ్రై చేసాం కదండి, అందుట్లో కొంచెం ఆయిల్ ఉందన్నమాట. ఇది సరిపోద్ది ఎగ్స్ ఫ్రై చేయడానికి. ఆయిల్ అయితే హీటెక్కిపోయింది. ఈ ఎగ్స్ ఉన్నాయి కదండి, ఈ ఎగ్స్ అయితే వేసుకుందాం. ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయినాయి, పక్కకు తీసేసుకుందాం. ఆయిల్లోనే మళ్ళీ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకుందాం. ఇవిగోనండి బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవైతే వేసుకుందాం. అలాగే సాజీరా కొంచెం వేసుకుందాం. ఆనియన్స్ అయితే వేసుకుందాం.
ఆనియన్స్, నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి కొత్తిమీర పుదీనా పేస్ట్ అండి. ఇదైతే వేసుకుంటున్నాం. నెక్స్ట్ అయితే పసుపు కొంచెం వేసుకుందాం. అలాగే ఉప్పు కొంచెం, కారం, ఇది కారం కొంచెం వేసుకుందాం. నెక్స్ట్ అయితే టమాటా అండి, టమాటా గుజ్జు అనమాట, టమాటా పచ్చిమిర్చి గుజ్జు అనమాట ఇది. నెక్స్ట్ అయితే పెరుగు వేసుకుందాం. లైట్గా వాటర్ అయితే వేసుకుందాం. ఉప్పు కొంచెం పడుతుంది. దీంట్లోకి అయితే ఎగ్స్ అయితే వేసుకుందాం. దీంట్లో కొంచెంసేపు ఉడకాలండి ఎగ్స్ అయితే. ఉడికితేనే కొంచెం ఆ ఎగ్స్లో ఉన్న స్మెల్ కొంచెం ఆ గ్రేవీకి పడుతుంది అనమాట. సో అందుకే దీని మీదకైతే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకుందాం.
అలాగే రైస్ అన్నమాట. మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, మిర్చి, ఫుడ్ కలర్ అండి ఇది అయితే. కొత్తిమీర, మూత అయితే పెట్టేసుకుందాం. ఓకే, గ్యాస్ అయితే ఆన్ చేసుకుందాం. బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుందాం. నీసు వాసన వస్తే చాలండి, రైని అయితే చెలరేగిపోద్ది అనమాట. వచ్చేసింది స్మెల్, ఇంకా ఒళ్ళో కూర్చుంటుంది. సరేనండి, మన వేడి వేడి ఎగ్ బిర్యానీ అన్నమాట. ఎగ్ బిర్యానీ ఎలా ఉంది ఏంటన్నా చూద్దాం. మూత అయితే తీయలేదు. ఓకే, పొగలండి, పొగలైతే వచ్చేస్తుంది విపరీతంగా, విపరీతమైన పొగలన్నమాట. ఇదిగోనండి మన ఎగ్ బిర్యానీ అయితే చూద్దాం. రైస్ అయితే పొడి పొడిలా ఆడిపోతుందండి, మంచిగా కుక్ అయినట్టుంది. చూడండి, రైస్ అయితే తెలుస్తుంది కదండి. రైని ఒకసారి ఆగమ్మా, ఒకసారి ఆగుతావా? కిందకి దిగు ఒకసారి, నేను టచ్ చేయకూడదు. ఒక్క నిమిషం ఆగు. ఈ విధంగా వచ్చింది. ఇదిగోనండి ఎగ్, ఎగ్ దమ్ అనమాట. కనిపిస్తుంది కదా ఎగ్, ఇంగో ఎగ్ దమ్ము కింద కనిపిస్తుంది కదండి.
ఎగ్ దమ్ అనమాట. పర్ఫెక్ట్గా కుక్ అయింది. రైని చూడండి, గుటకలే చేస్తుంది. నువ్వు కారం, ఉప్పు, మసాలాలు అస్సలు తినకూడదు. సరే, టేస్ట్ అయితే చేద్దాం, ఎలా ఉందో ఏంటన్నది. ప్లేట్లో అయితే పెట్టుకుందాం. ముందుగా అయితే ఇదిగో ప్లేట్ అయితే దీంట్లో అయితే పెట్టుకుంటాను. ఎగ్ అండి ఇది, రైస్ ఇది. చూడండి, పొగలు వచ్చేస్తుంది. ఎగ్ బిర్యానీ అనమాట. ఎలా ఉందో చూడండి, టెంప్టింగ్గా ఉంది కదండి, నాకు అలానే ఉంది. సరే, టేస్ట్ అయితే చేద్దాం. టేస్ట్ అయితే చేద్దాం ఎలా ఉందో. రైని చూడండి, కొట్టుకునేస్తుంది. ఇంకా చూడండి నోరు ఎలా అంటుందో. కొంచెం ఆగు రైని, కొంచెం అవే కొంచెం ఆగుతావా? కాలుతుంది అలాగున్న. రైని అయితే ఆగేలాగలేదు స్మెల్కి. ఎక్సలెంట్ అండి, బిర్యానీ అయితే సూపర్గా కుదిరింది, చాలా బాగా కుదిరింది అనమాట. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి ఎగ్ బిర్యానీ అయితే, చాలా టేస్ట్గా ఉంది. అలాగే ఎగ్ బిర్యానీ కదండి, ఎగ్ టేస్ట్ చేయాలి కదా, కాలిద్ది. బాబు రైని తట్టుకోవడం మన వల్ల కాదు. ఎగ్ కూడా చాలా టేస్టీగా ఉందన్నమాట. Egg rice combination next level అనమాట, చాలా బాగుంది. నేను చేసిన ప్రాసెస్ అయితే మీకు ఎలా అనిపించిందండి? నాకైతే కామెంట్ చేయండి ఏ విధంగా చేశాను ఏంటన్నది. సరేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, మీ అద్భుత రవి. Bye bye.